హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి morning Routine vlog అండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మార్నింగ్ అయితే ఎర్లీగా లేచాను, ఎందుకంటే ఇంకా ఈరోజు వడియాలకై పప్పు అయితే పోసాను అనమాట. వడియాలు పట్టాలి. టైం వచ్చేసి మార్నింగ్ 5 అయితే అయిందండి. టీ అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఎంత ఎర్లీగా లేచింది, వడియాలకైతే పప్పు అయితే పోసాను. ఇక అందుకని చెప్పేసి తొందరగా లేచాను. అలా మామూలుగా అయితే 6 అయిపోద్ది నేను లేచేపాటికి. ఇంట్లో పని ఉంది కదా, ఇంకా పప్పు అయితే పోసాను వడియాలకని, అందుకని ఎంత ఎర్లీగా లేగుతున్నాను. ఇదిగోండి పప్పు అయితే పోసాను, మినపొడియాలన్నమాట. రాత్రి పడుకునే ముందే పోసేసి పడుకున్నాను. ఇదైతే ఇప్పుడు కడగాలి. వడియాలకైతే నైటే నానబెట్టేసుకున్నా. కొత్త పప్పే కావాలండి, పాత పప్పుతో వడియాలు అయితే అసలు పట్టలేమన్నమాట, గట్టిగా ఉంటాయి. మినప వడియాలకైతే తప్పనిసరిగా కూడా కొత్త పప్పుతోనే పడతారు. గుమ్మడికాయ వడియాలు అయితే పట్టేసాను. ఇవి వచ్చేసి చిన్న వడియాలకి పప్పు అయితే పోసాను అనమాట. టీ అయితే కాగుతున్నాయి, ఈ లోపు అయితే పప్పు అయితే కడుగుతా. ఇక మార్నింగే గుడ్లు కూడా ఉడకపెడుతున్నానండి, కోడిగుడ్లు. ఇక కర్రీ అయితే చేద్దాము, వంట చేసుకుంటానే ఇంకా పప్పులు అవి కడిగేసి గ్రైండర్ అయితే వేద్దామని చెప్పేసి కోడిగుడ్లు అయితే ఉడకపెడదామని గిన్నెలో అయితే వేస్తున్నాను. ఇంకా లాస్ట్కి వచ్చేసి మా వారికి అయితే క్యారేజీ వద్దని చెప్పారు. ఇంకా వంట అయితే చేయలేదు. వడియాలు అది పెట్టిన తర్వాత అయితే వంట అయితే చేశాను. అయితే గుడ్లు అయితే ఉడకపెట్టేసి ఉంచుదామని చెప్పేసి పొయ్యి మీద అయితే పెట్టాను అనమాట. పప్పు అయితే కడుగుతున్నా అండి. గింజలు ఉన్నాయి కొంచెం అనమాట పప్పులో, గింజలు కూడా ఏరేసుకోవాలి. పప్పు అయితే కడిగేసాయండి. ఇక కిందకి వెళ్ళి ముగ్గు అయితే వేసి రావాలి వాకిట్లో. ఇక ఇప్పుడైతే కిందకైతే వెళ్తున్నాను. పప్పు అయితే కడిగేసేసి శుభ్రంగా మనము గిన్నెలో అయితే వడేసుకోవాలండి. పప్పు వడేసే గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలో అయితే వడేసుకొని జార్లో అయితే మిక్సీ పట్టుకోవాలి. ముందైతే డైరెక్ట్గా మనం గ్రైండర్లో అయితే వేయకూడదు. ఇట్లయితే మిక్సీ పట్టుకొని మనం గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూడండి, అదివరకు నేను మిక్సీ పట్టిన పిండి మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ అయితే వేయకూడదు కదా, కొంచెం మనం ఉప్పు అయితే వేసుకుంటే ఉప్పు తాలూకా వచ్చే వాటర్తోనే మనం మిక్సీలో వేసుకోవాలి, మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీలో 90% నలిగిపోతుందండి. ఇలా కనుక మనం వేసుకున్నామంటే వడియాలు కరకరలాడుతూ చక్కగా బాగుంటాయి. ఇలా వేసిన తర్వాత మళ్ళీ గ్రైండర్లో వేసుకోవటం వల్ల మనకి పిండి ఒదిగిచ్చిద్ది, పైగా వడియాలు కూడా తెల్లగా వస్తాయి, కరకరలాడుతూ ఉంటాయి.
వడియాలు అనేది ఎలా పెట్టామనేది షార్ట్ వీడియో అయితే పెట్టానండి, ఒకసారి చూడండి. ఇట్లా వడియాలు పెట్టి వచ్చిన తర్వాత అట్టుపిండి అయితే గ్రైండర్లో వేసుకుంటున్నాను. కొంచెం పప్పు ఉంది.
పొద్దున్న పండుమిరపకాయలు గోంగూర అయితే వచ్చిందండి. ఇక పండుమిరపకాయలు ఒక పావు కేజీ తీసుకున్నాను. గోంగూర వచ్చేసి ఒక అర కేజీ గోంగూర అయితే తీసుకున్నాను. ఇదైతే ముదురు గోంగూర అండి. పండుమిరపకాయ గోంగూరకి ముదురు గోంగూర కావాలి. కాడలంతా ఏరేసేయాలన్నమాట. ఈ గోంగూరకి కాడ అయితే ఉంటుంది, ఇట్లా కాడలు అయితే ఉంటుంది. ఈ కాడంతా మనం తీసేసుకొని ఎక్కడన్నా వేస్ట్ ఏదైనా పోద్దేమో చూసి ఏరేసేసి పక్కన పెట్టుకోవాలి. ప్రస్తుతానికైతే ఈ పండుమిరపకాయలు కడిగేసి ఆరబెట్టుకోవాలి. తొడియాలు తీయకుండానే కడగాలండి. తొడియాలు తీసి మట్టుకు కాదు, తొడియాలు తీయకుండానే కడగాలి. ఆరిపోయాక తొడియాలు తీసుకోవాలి. ఈలోపు పండుమిరపకాయ అయితే కడిగి ఆరబెడతాను. కోడిగుడ్లు అయితే ఉడకపెట్టే కదండి పొద్దున. ఇప్పుడైతే పులుసు అయితే పెడతాను. దాంట్లోకి ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొంతమంది పొడవుగా కట్ చేస్తారు, కానీ నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసేసి పులుసుకి వండుతాను అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసేసాయండి. కూర అయితే ఇప్పుడు పొయ్యి మీద వేసుకుందాం. సరే, చెప్పు. ఇక్కడ పంపించేటప్పుడా? అప్పుడేం చెబుతాడు? అప్పుడేం చెప్తాడు పిల్లోడు? ఇలాంటి కాడలన్నీ తీసి పడేయాలి. ఇదిగోండి వేస్ట్ అయితే ఇదైతే పోయిందనమాట. చూడండి ఎంత వేస్ట్ వచ్చిందో. ఇది పుల్ల అంటే కాడనమాట. ఇదిగోండి ముదిరిది అయితే కావాలి, గోంగూర అని చెప్పా కదా, పూత అయితే వచ్చింది కావాలి. చూడండి పూత అయితే వచ్చింది, ఇదే కావాలన్నమాట. ఒక అర కేజీ ఏరతాకి నాకు గంట సేపు పట్టిందనమాట. చూడండి ఇదైతే పనికొచ్చింది, ఇంక ఇదంతా పోయిందనమాట. నేను 3 పావు కేజీలు తీసుకున్నాను, ఏరితే ఇదే పావు కేజీ ఉన్నట్టుంది. నాకు పనికొచ్చింది ఒక అర కేజీ ఉంటుంది. మనకి అర కేజీ కావాలనుకున్నప్పుడు 3 పావు కేజీలు తీసుకుంటే వేస్ట్ అంతా పోగా మనకి అర కేజీ అయితే ఉంటుంది అనమాట. చూడండి క్లీన్ చేసిన తర్వాత ఇది ఎంత బాగుందో. ఇదైతే మనం శుభ్రంగా కడిగేసుకొని ఆరబెట్టుకోవాలి, కొంచెం కూడా వాటర్ లేకుండా ఆరబెట్టుకోవాలి.
శుభ్రంగా కడిగేసేసేసి ఉప్పేసి కడిగేసాను, ఎందుకంటే మందులు అవి కొడతారు, పైగానేమో దుమ్ము ఎక్కువ ఉందండి దీంట్లో వచ్చేసేసి. గోంగూరలో దుమ్ము అయితే చాలా ఉంది. 2-3 తడవలు అయితే జాడిచ్చేసి కడిగేసాను. ఇక్కడ మటుకి చక్కగా పలచగా ఆరబెట్టేసుకొని ఇంకా తడంతా ఆరే వరకు కూడా నీడలో ఆరబెట్టాలి, ఇంకా ఎండలో అయితే ఆరబెట్టకూడదు. కాసేపు అయితే మళ్ళీ వచ్చాక మళ్ళీ తిరగేసుకుంటే ఆరిపోద్ది, గాలికి ఆరిపోద్ది అనమాట. ఎండలో అయితే ఏంటంటే దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఎండిపోయినట్టుగా అయిపోద్ది, కాబట్టి ఎండలో మటుకు ఆరబెట్టకూడదు. పైన గోంగూర ఆరబెడతాకి వెళ్ళా కదండి, ఇదిగోండి సన్జాజ్ పూలు అయితే చెట్టు అయితే ఇన్ని అయితే వచ్చినాయి, ఇంకా ఉన్నాయి కానీ అవైతే అందట్లేదు, ఇంతవరకే అందినాయి అని కోసుకొచ్చాను అనమాట.